నమస్తే, welcome to Swapnika TV. Jani master ఇతని గురించి తెలుగు రాష్ట్రాలకు, ముఖ్యంగా సినిమాలు ఫాలో అయ్యే వారికి చెప్పాల్సిన అవసరం లేదు. తెలుగులోనే కాకుండా తమిళ్లో కూడా స్టార్ డాన్స్ కొరియోగ్రాఫర్గా ఎదిగాడు. అయితే జానీ మాస్టర్ దగ్గర అసిస్టెంట్ కొరియోగ్రాఫర్గా పనిచేస్తున్న శ్రేష్ఠ అనే అమ్మాయి అత్యాచారం చేశాడని, లైంగిక వేధింపులకు గురి చేశాడని, మతం మార్చుకోవాలని, పెళ్లి చేసుకోవాలని శారీరకంగా మానసికంగా వేధించాడు అంటూ కేసు పెట్టింది. తన భార్య అయేషా కూడా ఇదంతా తెలుసని, ఆమెనే దగ్గరుండి ఇలాంటి పనులు చేపిస్తుందని ఎఫ్ఐఆర్లో పేర్కొంది. ఈ వార్త నిమిషాల్లోనే దేశవ్యాప్తంగా వైరల్ అయింది. ఏకంగా జనసేన పార్టీ కూడా పార్టీ వ్యవహారాలకు దూరంగా ఉండాలని జనసేనాని వార్నింగ్ ఇచ్చింది. ప్రస్తుతానికి జానీ మాస్టర్ పరారీలో ఉన్నారు. జానీ మాస్టర్ నిజంగానే శ్రేష్ఠ అనే అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ ని రేప్ చేసి పెళ్లి చేసుకోవాలని వేధించాడా? భార్య అయేషా కూడా శ్రేష్ఠని చిత్రహింసలు పెట్టిందా? శ్రేష్ఠ ఇచ్చిన ఎఫ్ఐఆర్ లో ఎంతవరకు నిజముంది? 2015లో జానీ మాస్టర్ 6 నెలల జైలు శిక్ష ఎందుకు అనుభవించాడు? ఆ తర్వాత ఆత్మహత్య చేసుకోవాలని ఎందుకు అనుకున్నాడు? అసలు పవన్ కళ్యాణ్ కి ఎలా దగ్గరయ్యాడు? జనసేన పార్టీలోకి ఎందుకు జాయిన్ అయ్యాడు? ఒక లారీ డ్రైవర్ కొడుకు ఒక స్టార్ కొరియోగ్రాఫర్ గా ఎలా ఎదిగాడు? ఇలాంటి ఎన్నో విషయాల గురించి ఈ వీడియోలో క్లియర్ గా తెలుసుకుందాం. జానీ మాస్టర్ అసలు పేరు షేక్ జానీ బాషా. ఇతను 1980 జులై 2న ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరులో ఒక పేద ముస్లిం కుటుంబంలో జన్మించాడు. తండ్రి పేరు షేక్ ఉమాయిన్ బాషా, తల్లి బీబీజాన్. ఇతనికి ఒక అక్క, ఒక అన్న కూడా ఉన్నారు. జానీ మాస్టర్ తండ్రి ట్రాన్స్పోర్ట్ వ్యాపారం చేసేవారు. 3 లారీలు పెట్టి నడిపించేవాడు. తల్లి హౌస్ వైఫ్. జానీ మాస్టర్ ప్రాథమిక తరగతి కోసం నెల్లూరులోని ప్రభుత్వ పాఠశాలలో జాయిన్ అయ్యాడు. చదువుల్లో అంతంత మాత్రంగానే ఉన్న జానీ మాస్టర్ 3వ తరగతిలోనే చదువుకి పుల్ స్టాప్ పెట్టేశాడు. ఆ తర్వాత తండ్రి నడుపుతున్న లారీలను యాక్సిడెంట్ అవ్వటంతో, లారీలు పోలీస్ స్టేషన్లో ఉండటంతో ఆర్థికంగా కృంగిపోవడంతో తినడానికి తిండి కూడా లేకుండా అయిపోయింది. 3వ తరగతికే చదువు మానేసి జానీ మాస్టర్ ఒక మెకానిక్ షాప్ లో అసిస్టెంట్ మెకానిక్ గా పనిచేశాడు. నెల్లూరులో ఏదైనా పార్టీలు, శవయాత్రలు జరిగితే అక్కడ డాన్సులు చేస్తూ వాళ్ళిచ్చే చిల్లర డబ్బులు తీసుకునేవారు. అలా వచ్చిన డబ్బును కుటుంబానికి ఇచ్చేసేవాడు. అలా జానీ మాస్టర్ డాన్సులు చూసిన వాళ్ళు ఒక ఆర్కెస్ట్రా గ్రూప్ లోకి జాయిన్ చేసుకోవాలని అనుకున్నారు. సో తనకు కూడా ఇష్టం ఉండటంతో ఆ గ్రూప్ లో జాయిన్ అయ్యారు. సో ఇక్కడే తన డాన్స్ స్కిల్స్ మెరుగుపరుచుకున్నాడు. చిన్న చితకా షోలకు వెళ్లేవాడు. ఇంకా సినిమాల్లోకి వెళ్లాలని అనుకున్నాడు. సో ఇదే విషయం తన తండ్రికి చెప్పగా మొదట్లో ఒప్పుకోలేదు. జానీ మాస్టర్ పదే పదే అడగటంతో వేరే దారి లేక ఒప్పుకున్నారు వాళ్ళ తండ్రి. అలా హైదరాబాద్కు వెళ్లిన జానీ మాస్టర్ ఒక రూమ్ అద్దెకు తీసుకొని ప్రతి సినిమా ఆఫీసులకు అవకాశాల కోసం తిరగడం మొదలుపెట్టాడు.
కానీ అవకాశాలు ఎవ్వరూ ఇవ్వకపోయేసరికి బాధపడేవాడు. నేను అవకాశాల కోసం వెళ్ళటం లేదు, నేనే 10 మందికి అవకాశాలు ఇవ్వాలి అని డైరెక్టర్ అవ్వాలని అనుకున్నాడు. 3వ తరగతికే చదువు మానేసిన jani master చదవడం రాయడం వచ్చేది కాదు. ఒక మనిషిని పెట్టుకొని మరీ అతనితో కథ రాపించుకునేవాడు. ఆ కథలు పట్టుకొని స్టార్ హీరోల చుట్టూ తిరిగాడు. కానీ 6 నెలలు తిరిగినా ఎవ్వరూ అవకాశం ఇవ్వలేదు. ఇక రూమ్ రెంట్ కట్టడానికి, తినటానికి కూడా డబ్బులు లేక jani master చాలా ఇబ్బంది పడ్డాడు. ఇక ఏం చేయాలో తెలియక తిరిగి నెల్లూరుకు వెళ్లిపోయాడు. ఇంటికి వెళ్లిన జానీ మాస్టర్ తో తన తల్లి, చదువుకుంటే ఇంత అవసరం ఉండేది కాదు కదా, చదువుని మధ్యలోనే ఆపేశావు, ఏ పని సరిగ్గా చెయ్యవు, ఇలా అయితే నువ్వు దేనికి పనికిరావు అని తిట్టింది. అది అవమానంగా ఫీల్ అయ్యాడు jani master. ఇక క్షణికావేశంలో ఆత్మహత్య చేసుకున్నాడు. వాళ్ళ అన్న చూసి హాస్పిటల్లో చేర్పించగా జానీ గారు బ్రతికారు. ఇంట్లో ఉండి వాళ్ళ అమ్మకి భారంగా ఉండటం కన్నా ఈసారి హైదరాబాద్ నుంచి వస్తే మంచి స్థాయిలో ఉన్నాకే రావాలని మళ్ళీ హైదరాబాద్కి వెళ్ళిపోయాడు. అలా 2003లో హైదరాబాద్కి వెళ్ళాడు. యాక్టర్గా కాకుండా చిన్నప్పటి నుంచి డాన్స్ మీదే ఇష్టమున్న jani master ఈసారి డాన్స్ మీదే దృష్టి పెట్టాలని అనుకున్నాడు. అలా ఒక మేనేజర్ని కలిస్తే నువ్వు డాన్సర్ కార్డు తీసుకో, నీకు అవకాశాలు వస్తాయని చెప్పడంతో డాన్స్ యూనియన్ సంఘం దగ్గరికి వెళ్లి కార్డు అడిగాడు. అక్కడ 20,000 రూపాయలు కట్టాలి అని చెప్పారు. ఇక జానీకి ఏం చేయాలో అర్థం కాలేదు. ఇంట్లో వాళ్ళని అడగలేక, తన దగ్గర డబ్బులు లేక వాళ్ళ అన్నయ్యను అడిగాడు. వాళ్ళ అన్నయ్య అప్పు చేసి 20,000 రూపాయలు ఇచ్చాడు జానీ మాస్టర్కి. అలా ఆ 20,000 రూపాయలు కట్టి డాన్సర్ కార్డుని తీసుకున్నాడు. అప్పటి నుంచి బ్యాక్గ్రౌండ్ డాన్సర్గా వెళ్తూ rakesh master దగ్గరికి డాన్స్ క్లాసెస్ కూడా వెళ్ళేవాడు. అలా స్టార్ హీరోల సినిమాలకు బ్యాక్గ్రౌండ్ డాన్సర్గా వెళ్ళాడు. ఆ టైంలోనే తన దగ్గరున్న స్టోరీలు చెప్పి అవకాశాలు అడిగేవాడు. ఇది చూసిన డాన్స్ మాస్టర్స్ పనివ్వటమే అతనికి మానేశారు. ఇదంతా పట్టించుకొని jani master తన టాలెంట్ ఎలాగైనా ప్రూవ్ చేసుకోవాలని డాన్స్ రియాలిటీ షో ఎక్కడ జరిగితే అక్కడికి వెళ్లి ఆడిషన్ ఇచ్చేవాడు. ఇతని టాలెంట్ చూసిన rakesh master ఢీ షోలో ఒక టీం కి కొరియోగ్రాఫర్ గా అవకాశం ఇప్పించాడు. అలా jani master 2007లో డాన్సర్ గా తెలుగు ఇండస్ట్రీలోకి అడుగుపెట్టాడు. అలా ఢీ షో చేస్తూనే సినిమాల్లో అవకాశాల కోసం ట్రై చేసేవాడు. రాజమౌళి తీసే మగధీర సినిమాలో కొత్త కొరియోగ్రాఫర్స్ కి అవకాశం ఇస్తున్నారని తెలుసుకున్నాడు. jani master ఇప్పటి వరకు చిన్న చితకా సంపాదించిన డబ్బులన్నీ పెట్టి మరీ ఒక సాంగ్ చేసి రాజమౌళికి డెమో వీడియో పంపించాడు. కానీ రాజమౌళి ఆ ఆడిషన్ లో ఎవరిని తీసుకోలేదు. అప్పటికే స్టార్ కొరియోగ్రాఫర్ గా ఉన్న ప్రేమ్ అక్షిత్ మాస్టర్ కి అవకాశం ఇచ్చాడు. jani master ఢీ షో చేసే టైంలోనే తన దగ్గర అసిస్టెంట్ గా జాయిన్ అవ్వటానికి సుజీ అనే ఒక క్లాసికల్ డాన్సర్ వచ్చింది. ఈ షో చేసేటప్పుడే వీరిద్దరికీ మంచి పరిచయం ఏర్పడింది. అది ప్రేమగా మారింది. ఢీ షోలో jani master చేసిన పర్ఫార్మెన్సెస్ చూసి హీరో నితిన్ ద్రోణ అనే సినిమాలో కొరియోగ్రాఫర్ గా అవకాశం ఇచ్చాడు. అలా ఈ సినిమాలో జానీ చేసిన కొరియోగ్రఫీ నచ్చి రెచ్చిపో, ఆగ్రత అనే సినిమాల్లో అవకాశాలు వచ్చాయి. ఆ తర్వాత రాజమౌళి తీయబోయే మర్యాద రామన్న సినిమాలో రావే సోలియోనియా అనే పాటకి జానీ మాస్టర్ కి అవకాశం ఇచ్చాడు రాజమౌళి. ఈ పాట బ్లాక్ బాస్టర్ కావడంతో jani master రాత మారిపోయిందనే చెప్పాలి. ఆ తర్వాత jani master సుజీని పెళ్లి చేసుకోవాలని అనుకున్నాడు. ఇద్దరి మతాలు వేరు కావడంతో ఇంట్లో ఒప్పుకోలేదు. హిందువైన సుజీని ముస్లిం మతంలోకి కన్వర్ట్ చేసుకోవాలని అయేషా అని పేరు పెట్టి పెళ్లి చేసుకున్నాడు ఆమెని. అలా ఒకవైపు ఢీ షో చేస్తూనే ఈగ, రచ్చ, జులాయి, నాయక్, భాష, ఇద్దరమ్మాయిలతో ఎవడు అనే మూవీస్ చేస్తూ కొద్ది రోజుల్లోనే టాలీవుడ్ స్టార్ కొరియోగ్రాఫర్ గా మారిపోయాడు. ఈ సినిమాలు చేసే టైంలోనే రామ్ చరణ్ తో జానీ మాస్టర్ కి ఎక్కువగా పనిచేయటంతో మంచి స్నేహం ఏర్పడింది. ఎంతలా అంటే మెగా ఫ్యామిలీలో ఏ సినిమా వచ్చినా అందులో ఒక్క సాంగ్ అయినా జానీ మాస్టర్ కి ఇవ్వాలి అనేంత క్లోజ్ అయ్యారు రామ్ చరణ్, jani master. jani master కు ఒక అమ్మాయి, ఒక అబ్బాయి కూడా ఉన్నారు. 2015లో సిఎంఆర్ ఇంజనీరింగ్ కాలేజ్ లో ఒక ప్రోగ్రాం నిర్వహించారు. ఇక్కడికి jani master వాళ్ళ టీంతో ఆ ప్రోగ్రామ్ లో పాల్గొన్నాడు. అదే ఈవెంట్ లో పాల్గొన్న లేడీ కొరియోగ్రాఫర్ తో ఒక పాట విషయంలో గొడవలు జరిగాయి. ఆమెను, ఆమె టీం ని రక్తం వచ్చేలా కొట్టి ఆ ప్రోగ్రాం నుంచి వెళ్లిపోయాడు jani master. ఆ తర్వాత ఆ లేడీ కొరియోగ్రాఫర్ మేడ్చల్ పోలీస్ స్టేషన్ లో 2015లో jani master పై కేసు పెట్టింది. కోర్టు విచారించగా జానీ మాస్టర్ తో పాటు మరో 6గురికి 6 నెలల జైలు శిక్షను విధించింది. 15 రోజులు జైల్లో ఉన్న jani master బెయిల్ మీద విడుదల అయ్యాడు. చెక్ బౌన్స్ కేసులో కూడా నిందితుడిగా ఇప్పటికీ కోర్టుకు వెళ్తూనే ఉన్నాడు. అలా తన దగ్గర అసిస్టెంట్ గా పనిచేస్తున్న కొరియోగ్రాఫర్స్ కి సంవత్సరాలు గడుస్తున్న కొరియోగ్రాఫర్ గా రికమెండ్ చేసేవాడు కాదు. సతీష్ అనే కొరియోగ్రాఫర్ మీడియాలో వచ్చి మరీ చెప్పాడు. జానీ మాస్టర్ కున్న పలుకుబడి ఆధారంగా పెద్దగా అప్పుడు పట్టించుకోలేదు. jani master మాత్రం తెలుగు, తమిళ్, కన్నడ, హిందీ అని 150 సినిమాలకు కొరియోగ్రఫీ చేసి బిజీ బిజీగా ఉన్నాడు. ఆ టైంలో ఢీ షో ద్వారా పరిచయమైన శ్రేష్ఠ అనే అమ్మాయిని తన దగ్గర అసిస్టెంట్ గా పెట్టుకుని సినిమాల్లో సోలో కొరియోగ్రాఫర్ గా అవకాశాలు ఇప్పిస్తానని ఈమెను లొంగదీసుకున్నాడు. ముంబై, ఢిల్లీ ఇలా ఎక్కడ షూట్స్ ఉంటే అక్కడికి శ్రేష్ఠని తీసుకుని వెళ్లేవాడు. అవకాశాల కోసం శ్రేష్ఠ దొరికిందే ఛాన్స్ అని jani master శారీరకంగా బాగా దగ్గరయ్యారు. సంవత్సరాలు అవుతున్నా అవకాశాలు ఇప్పించకపోయేసరికి పోలీస్ స్టేషన్ లో నిన్న కేసు పెట్టింది డి డాన్సర్ శ్రేష్ఠ. ఇదే విషయం jani master భార్య అయేషాకు చెప్తే ఆమె శ్రేష్ఠాని సర్ది చెప్పి వినకపోతే కొట్టి జానీ రూమ్ లోకి పంపించేదని పోలీసులకు తెలిపింది శ్రేష్ఠ. నిజానికి సినిమా ఫీల్డ్ లో ఇలాంటి ఘటనలు చాలా కామన్. అవకాశాల పేరుతో అమ్మాయిలను లొంగ తీసుకోవడం, మంచివారైతే అవకాశాలు ఇస్తారు లేదా వాడుకొని వదిలేస్తారనేది ఎక్కువగా వింటూ ఉంటాం. శ్రీరెడ్డి అప్పుడు పోరాడింది కూడా ఇలా వాడుకొని అవకాశాలు ఇవ్వకుండా వదిలేస్తున్నారని. ఒక స్టార్ హీరోయిన్, ఒక స్టార్ యాక్టర్ ఏదో ఒక పాపులారిటీ వచ్చే వరకు ఎవరో ఒకరి దగ్గర నలగాల్సిందే.
జూనియర్ ఆర్టిస్ట్ నుంచి హీరోయిన్ వరకు ప్రతి ఒక్కరూ hero, cameraman, director, producer, artist coordinator ఇలా ఎవరో ఒకరి దగ్గర అవకాశం కావాలి అంటే లొంగిపోవాల్సిందే. ఇక డాన్సర్ల విషయానికి వస్తే బ్యాక్గ్రౌండ్ డాన్సర్ కావాలి అంటే 2 లక్షల నుంచి 3 లక్షల రూపాయల వరకు కట్టాల్సిందే. డాక్టర్ యూనియన్ కార్డు తీసుకోవాల్సిందే. కార్డు తీసుకున్న అవకాశాలు రావాలి అంటే స్టార్ కొరియోగ్రాఫర్స్ అయిన జానీ మాస్టర్ లాంటి వాళ్ళకి లొంగిపోవాల్సిందే. ఒకవేళ ఎదురు తిరిగితే అంత డబ్బు కట్టి కార్డు తీసుకున్నా కూడా హీరో వెనకాల డాన్స్ వేయటానికి బ్యాక్గ్రౌండ్ డాన్సర్ గా కూడా అవకాశాలు రావు. ఇక అసిస్టెంట్ గా పనిచేసే వాళ్ళు కూడా ఇలాంటివి ఫేస్ చేయాల్సిందే. ఎందుకంటే ఒక సినిమాలో అవకాశం రావాలి అంటే ఆల్రెడీ స్టార్ కొరియోగ్రాఫర్ అయినా ఎవరో ఒకరి దగ్గర అసిస్టెంట్ గా పనిచేయాల్సి ఉంటుంది. అప్పుడే హీరో కానీ డైరెక్టర్ కానీ అవకాశం ఇస్తారు. 2019లో మధ్యప్రదేశ్ నుంచి హైదరాబాద్కు వచ్చిన శ్రేష్ఠ డాన్స్ మీద ఉన్న ఇష్టంతో కార్డు తీసుకొని అవకాశాల కోసం ట్రై చేసింది. ఢీ షోలో ఆడిషన్స్ కు వెళ్ళింది, సెలెక్ట్ అయింది, అక్కడ టైటిల్ కూడా కొట్టింది. అలా ఆ ఢీ షోలో జానీ మాస్టర్ పరిచయమై ఢీ షోలో ఒక టీమ్ కి కొరియోగ్రాఫర్ గా పనిచేసే అవకాశం ఇప్పించాడు. కానీ శ్రేష్ఠకి సినిమాల్లో కొరియోగ్రాఫర్ గా చేయాలని ఇష్టం ఉండేది. అలా జానీ మాస్టర్ దగ్గర అసిస్టెంట్ గా చేరింది. అతను బలవంతం పెట్టినా ఇష్టం లేకున్నా కూడా ఒప్పుకుంది. అవకాశాల కోసం జానీ మాస్టర్ ఏం చెప్తే అది చేసింది. అలా జానీ మాస్టర్ 4 సంవత్సరాలుగా శ్రేష్ఠని వాడుకున్నాడే తప్ప సినిమాల్లో అవకాశాలు మాత్రం ఇచ్చేవాడు కాదు. అలా జానీ మాస్టర్ భార్య కూడా అమ్మాయిల విషయంలో భర్తకి సపోర్ట్ చేసేది. సినిమా ఇండస్ట్రీలో ఇవన్నీ కామన్ కాబట్టి బయటకు వచ్చేవి కూడా కాదు. ఒకవేళ చెప్తే వాళ్ళ సినిమా కెరియర్ అక్కడితో ఆగిపోతుంది. అందుకే శ్రేష్ఠ ఇన్ని రోజులు సైలెంట్ గా ఉంది. కానీ జానీ మాస్టర్ తన భార్య ఆయేషా ఇద్దరూ కలిసి శ్రేష్ఠకి మత మార్పిడి చేసి రెండో పెళ్లి చేసుకోవాలనుకున్నాడు జానీ మాస్టర్. సినిమాల్లో ఎంతో సాధించాలని వచ్చిన శ్రేష్ఠ తన కలలు కళ్ల ముందే ఆవిరవుతుంటే తట్టుకోలేకపోయింది. వెంటనే రాయదుర్గం పోలీస్ స్టేషన్ కి జానీ మాస్టర్ మీద కేసు పెట్టింది. పోలీసులు శ్రేష్ఠ ఇంట్లోనే 3 గంటలు విచారించి మొదట జానీ మాస్టర్ మీద 0 FIR నమోదు చేశారు. ఇదే విషయం మీద జానీ మాస్టర్ కి ఫోన్ చేశారు. స్విచ్ ఆఫ్ రావడంతో తన భార్యకు ఫోన్ చేశారు. ఆమె కూడా ఫోన్ లిఫ్ట్ చేయకపోవడంతో జానీ మాస్టర్ అసిస్టెంట్లకు కూడా ఫోన్ చేశారు. వాళ్ళందరి ఫోన్స్ కూడా స్విచ్ ఆఫ్ రావడంతో బాధితురాలు ఫిర్యాదు మేరకు జానీ మాస్టర్ పై 3 కేసులు నమోదు చేశారు రాయదుర్గం పోలీసులు. నిన్న ఉదయం నుంచి ఈ వార్తలు టీవీ ఛానల్స్ లో, సోషల్ మీడియాలో వైరల్ అవ్వడంతో జనసేన పార్టీ కూడా వార్నింగ్ ఇచ్చింది. 2024 ఎన్నికల్లో జనసేన పార్టీలో జాయిన్ అయి పార్టీ కార్యక్రమాల్లో పాల్గొన్న జానీ మాస్టర్ కి ఇక పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉండాలని, ఈ క్షణం నుంచే ఇది అమలులోకి వస్తుందని, జనసేన పార్టీకి దూరంగా ఉండాలని ఒక లేఖ కూడా విడుదల చేసింది. ఇక శ్రేష్ఠ ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఈమెను వైద్య పరీక్షలకు పోలీసులు నోటీస్ ఇచ్చారు. ఈ వైద్య పరీక్షలకు శ్రేష్ఠ కూడా ఒప్పుకుంది. ఈ వైద్య పరీక్షల్లో జానీ మాస్టర్ శ్రేష్ఠతో శారీరకంగా కలిశాడని తెలిస్తే అరెస్టు చేసే అవకాశం కూడా ఉంటుంది. అయితే కొద్ది గంటల ముందే ఫిలిం ఛాంబర్ కూడా ప్రెస్ మీట్ పెట్టింది. ఇలాంటి ఘటనలు జరిగితే మొదటగా ఫిలిం ఛాంబర్ కు చెప్తే మేము మీ వివరాల్ని గోప్యంగా ఉంచుతామని, విచారణ చేస్తామని చెప్పింది. జానీతోనూ మాట్లాడాం, శ్రేష్ఠతోనూ మాట్లాడాం. 90 రోజుల్లో దీనికి సంబంధించిన పూర్తి సమాచారం రిపోర్ట్ చేస్తాము అని ఫిలిం ఛాంబర్ ప్యానల్ మెంబర్స్ చెప్పారు. అవకాశాల కోసం ఇలాంటి పనులు చేయాల్సిన అవసరం లేదని, టాలెంట్ ఉంటే తప్పకుండా అవకాశాలు వస్తాయని ఫిలిం ఛాంబర్ ప్యానల్ తెలిపింది. ఇలాంటి కేసులు ఏమైనా ఉంటే మేమే పరిష్కరించడానికి ఫిలిం ఛాంబర్ నుంచి ఆసరా అని ఒకటి పెట్టామని చెప్పారు. ఇది 2013లోనే పెట్టాం, 2018లో ప్యానల్ కూడా పెట్టాం. ఇలాంటివి ఎన్ని తీసుకొచ్చినా మాకు చెప్పకుండా పోలీస్ స్టేషన్ కు వెళ్తున్నారు అని తమ్మారెడ్డి భరద్వాజ కూడా అన్నారు. 90 రోజుల్లో జానీ మాస్టర్ తప్పు ఉంటే శ్రేష్ఠకు న్యాయం చేస్తామని తెలిపారు. చూడాలి మరి ఈ ఫిలిం ఛాంబర్ లో ఉన్న ఆసరా ప్యానల్ మెంబర్స్ శ్రేష్ఠకి ఏ న్యాయం చేస్తారో. అయితే ఈ విషయం మీద ఇప్పటికే పూనం కౌర్ ట్విట్టర్ లో స్పందించింది. ఇలాంటి జానీ మాస్టర్ పక్కన మాస్టర్ అవసరం లేదని, జానీ అని పిలిస్తే సరిపోతుందని, ఇతనికి కఠిన శిక్ష పడాలని చెప్పింది. అలాగే సింగర్ చిన్మయి కూడా ఇలాంటివి రోజు ఎన్నో జరుగుతున్నాయి, శ్రేష్ఠ అనే అమ్మాయి మైనర్ గా ఉన్నప్పటి నుంచి జానీ మాస్టర్ చేతుల్లో అత్యాచారానికి గురవుతుందని, ఆ అమ్మాయికి పోరాడే శక్తి ఇవ్వాలని ఆ దేవుడిని కోరుకుంటున్నానని ట్వీట్ చేసింది. ఇలా ఎవరికి తోచింది వాళ్ళు చెప్తూనే ఉన్నారు. ప్రస్తుతానికి జానీ మాస్టర్ అజ్ఞాతంలో ఉన్నారు. మరి అన్ని కేసుల్లా ఈ కేసు కూడా మూన్నాళ్ల ముచ్చటగా అవుతుందా, శ్రేష్ఠ అనే అమ్మాయికి న్యాయం జరుగుతుందా అనేది చూడాలి. మరి ఈ మొత్తం ఎపిసోడ్ చూశాక జానీ మాస్టర్ కి సపోర్ట్ చేస్తారా, శ్రేష్ఠకి సపోర్ట్ చేస్తారా, లేదా ఇద్దరిది తప్పుందంటారా అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. జై హింద్, జై భారత్.